ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారు ఎక్కడ మాట్లాడినా నాకొచ్చే మొదటి డౌటు, సార్ ఇప్పుడు మొదటిసారి ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రి? ఫస్ట్ వచ్చే డౌట్ ఇది, మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారా, నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారా అని. ఈవెన్ కడపలో మహానాడు ముగింపు సభ వేదిక మీద లక్షల మందిని అక్కడ బహిరంగ సభకు గ్యాదర్ చేసి అక్కడ నుంచి ప్రసంగించుకుంటూ ముఖ్యమంత్రి గారి మాటలు చూస్తే, అరే ఫస్ట్ టైం మొన్ననే సంవత్సరం కిందనే ముఖ్యమంత్రి అయ్యారు అనే విధంగా సారు ప్రసంగం. సారు ప్రసంగంలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కనుక చూస్తే, ఆడబిడ్డల జోలికి ఎవరైనా వస్తే అదే వాళ్లకు చివరి రోజు అవుతుంది, మన ప్రభుత్వం ఆ విధంగా ఉంటుంది అంటున్నారు. ఏ కడప వేదిక మీద నుండి అయితే చంద్రబాబు సార్ మాట్లాడుతున్నారో అక్కడికి కూతవేటు దూరంలో 3 రోజుల కిందటే 3 సంవత్సరాల అమ్మాయిని అత్యాచారం చేసి చంపేస్తే కనీసం ఒక్క ప్రజాప్రతినిధి, ఒక మినిస్టర్ కూడా అక్కడ అంతమంది ఉన్నా పోయి పరామర్శించలేదు, ఆ కుటుంబానికి ధైర్యం చెప్పలేదు. 5వ తరగతి చదివే అమ్మాయిని అత్యాచారం చేసి చంపేసి పడేస్తే మృతదేహం దొరకలే. తిరుపతిలో 3 సంవత్సరాల అమ్మాయిని అత్యాచారం చేసి చంపేశారు. ఇట్లా ఆడ ఇంకో దగ్గర ఉత్తరాంధ్రలో దగ్గర 6 నెలల అమ్మాయిని ఉయ్యల్లో ఉంటే తీసి, ఇన్ని ఏ ఒక్క దాంట్లో అయినా కనుక ఫాస్ట్ కోర్టులో ఇంకోటి ఏర్పాటు చేసి ఏమైనా కనుక శిక్షలు వేయించారా? Just cinema dialogue. అమ్మాయిల వంక చూడాలంటే అదే చివరి రోజు. అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఉండి ఈ డైలాగ్ వల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? ఏదో అక్కడ వచ్చిన వాళ్ళకు చప్పట్లు కొట్టించుకోవడం కోసం తప్పితే ప్రాక్టికల్ గ్రౌండ్ రియాలిటీలో ఏమైనా ప్రయోజనం ఉందా? పేద ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదల కోసం ఆలోచించే వ్యక్తి నేను. ఎప్పుడు ఇంకా ఆలోచించుకుంటూనే ఉంటారా? 16 సంవత్సరాలు అయింది ఇప్పుడు ముఖ్యమంత్రి పీఠం మీద ఉండి సారు. జీవన ప్రమాణాలు 95లో జీవన ప్రమాణాలు ఎట్లున్నాయి, 2004లో ఎంతవరకు పెరిగినాయి, 14లో ఎట్లున్నాయి, 19లో ఎట్లా పెరిగినాయి? ప్రజల జీవన ప్రమాణాలు ఎంత ఇప్పుడు పోనీ సంవత్సరం రోజుల్లో తీసుకోండి. ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలేంటి? సూటిగా ప్రశ్నే. ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలేంటి? వాళ్ళను వీళ్ళను పిలిచి అదిగో వాళ్ళకి 50,000 ఆవు కొనుక్కుంటారు, వీళ్ళకి 70,000 గేదె కొనుక్కుంటారని అక్కడొకరికి ఇక్కడొకరికి ఇప్పించేస్తే P4 అని, దానివల్ల పేదరికం పోతుందా? ఒక ప్రభుత్వం చేయాల్సిన సర్వీసా అది? ఎవరైనా అవసరంలో ఉన్న వాళ్ళకి ఎవరో ఒకరు NGO service చేస్తూనే ఉంటారు. మన స్థాయిలో మన అవసరం ఉన్న వాళ్ళకి 500 1000 రూపాయలు, ఇంకొకరు అవసరం ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు, ఇంకొకరు 1,00,000 రూపాయలు, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు అందించుకుంటూ ఉంటారు. జీవన ప్రమాణాల మెరుగుదలకు తీసుకున్న చర్యలేంటి?
రాయలసీమను రతనాల సీమ సస్యశ్యామలం చేయబోతున్నా. ఏంటి 16 ఏళ్ళైంది సీఎం సీట్ మీద ఉండి ఏం చేశారు రాయలసీమకు? అంతెందుకబ్బా, రాయలసీమలో చంద్రబాబు సార్ ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో తనే ప్రారంభించి తనే పూర్తి చేసిన ఒక్క నీటిపారుదల ప్రాజెక్ట్ ఏంటి? తనే ప్రారంభించి తనే పూర్తి చేసిన ఒక్క నీటిపారుదల ప్రాజెక్ట్ ఏంటి? ఏంటి? జూన్ 12 లోపు కడపలో స్టీల్ ప్లాంట్ నిర్మాణ పనులు ప్రారంభమవుతాయి. ఎన్నిసార్లు ఇదే మాట, చెల్లికి జరగాలి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అని ఎన్నిసార్లు ఇదే మాట. ఎవరు పనులెవరు? రాష్ట్రమా, కేంద్రమా, సంయుక్త భాగస్వామ్యమా, ప్రైవేట్ వాళ్ళకి ఇది ఏంది? ఎవరు పనులు? 14 నుంచి 19 వరకు, 19లో ఎన్నికలకు వచ్చి కొంచెం ముందు ఆడేదో రాయి కొట్టొచ్చారు. జెన్యున్గా చిత్తశుద్ధిగా ఎక్కడ జరుగుతూ ఉన్నాయి? ఏం చెప్తాం? ఆర్థిక ఉగ్రవాదులను ఉపేక్షించను, శాండ్ పేరుతో మాఫియా, డ్రగ్స్, లిక్కర్ పేరుతో మాఫియా, ఇసుక పేరుతో మాఫియా, వీళ్ళను ఉపేక్షించను. సంవత్సరం రోజుల్లో ఎన్ని చూస్తున్నాం? ఇదే ముఖ్యమంత్రి గారు వాళ్ళ పార్టీ నాయకుల మీద ఎన్నిసార్లు సీరియస్ అయ్యారని చెప్పి వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు వార్తలు వేయించుకున్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకులు రోడ్డు మీద ఎక్కి బూడిద కోసం కొట్లాడుకుంటూ ఉంటే, రోడ్డు మీద ఎక్కి ఆధిపత్యం కోసం చంపేసుకుంటూ ఉంటే ఎన్ని చూస్తూ ఉన్నాం మనం? ఎక్కడ ఒక్కటి కంట్రోల్ అయిందా? ఒక్కరి మీద చర్య తీసుకున్నారా? అరే ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అదిగో మనం ఈ పని చేశాం, ఈ పని వల్ల ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి, గర్వంగా చెప్పుకోగలిగే విధంగా జనం ముందు మాట్లాడాలి. సంవత్సరం రోజులు అధికారంలో అయింది, ఈ సంవత్సరం రోజులు మనం ఇవన్నీ చేశామని చెప్పుకోగలగాలి. ఇప్పటికీ కూడా ఇంకా రైమింగ్స్ మీద, ఇంకా కొన్ని పంచు డైలాగుల మీద, సినిమాటిక్ ప్రచారం మీద ఇప్పటికీ అలానే ఆధారపడుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఇంకా అతిశయోక్తులే ప్రచారం చేసుకుంటున్నారు అంటే మరి ఇన్ని రోజులు ఏమీ చేయలేదు అని చెప్పి ప్రజలు అర్థం చేసుకోవాలా? ఒక మాట మాట్లాడితే దాని చుట్టూ కొన్ని ఆధారాలు చూపించగలగాల. సంపద సృష్టించే ప్రభుత్వం మనది. సంవత్సరం రోజులు ఏ సంపద సృష్టించారు? రాష్ట్ర జిఎస్డిపి పెరిగిందా తగ్గిందా? రాష్ట్రానికి రావాల్సిన జిఎస్టీలు ఆదాయం కేంద్రం నుంచి తగ్గినాయా పెరిగినాయా? గ్రాంట్స్ పెరిగినాయా తగ్గినాయా? తలసరి ఆదాయం పెరిగిందా తగ్గిందా? చెప్పాలి కదా లెక్కలు, ఆ వేదిక మీద చెప్పాలి కదా. ఊరికి ఇవన్నీ పంచు డైలాగ్స్, ప్రాసలు, ఏమైనా ప్రయోజనం ఉంటుందా అండి? అధికారంలో ఉన్న వాళ్ళు అట్లా మాట్లాడితే, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్న సార్ లాంటి వాళ్ళు అట్లా మాట్లాడితే ఏం చేయాలి మనం? ఏం మాట్లాడుకోవాలి ఇంకా?